నాలుగు స్పెషల్ చాయ్ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా రా ఎగ్జైట్మెంట్ కుంప తీసి ధరణి గానీ మాట్లాడిందా ఏంది మాట్లాడే కాదురా అడ్మిట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోవాలిరా వారిని తన్ని మీద జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రేపు పతంజలి ఏదో ఫీల్ తో కదరా అచ్చా నాకు నీది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ లేచా కదా దాంట్లో లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టేసినా అమ్మకరిగా ఈ రోజు అది ఆ లెటర్ చదివి నా ప్రేమకు బానిస అవుతుంది మీరు నా మందుకు బానిస అవుతారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లా ఉంది నా ఇది आलिस गल आलिस गल नवीनी रिप्लेस था ये तो राजन ने राजी चल रही अकाच हाँ ये वर्ड जुल्ला हाँ మీ అందరికంటే ముందు నల్లగు సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏవల్లా చేస్తున్నారా ఏడు కొండలు కూడా షిరిడి వాసా చూసించాలి చూసి తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరుగురా గుండల్ జాగ్రత్త రే షాక్ అయిపోగల పట్ర చెయ్ ఏమదలరా ఇదిరా పర్సనల్ రా నీ తొక్కలొని నీకు అర్థమేలా చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసం చూస్కో దొాల ని నీ రారా అవునా సడంగ కారు ఆగిపోయింది క్యాబ్ లో వెళ్తాంలే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు सर बेटा बी केयरफुल। कर्फुल oh ఉన్నారు హే పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అవే అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాలేదు అందుకని నేను తీసా కార్ కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే వన్ నాన్న దవి ఆన్ షాప్ దగ్గర నా ఫ్రెండ్ మ్యారేజ్ అవును లో ఇద్దరు నా క్లాస్మేట్స్ అమ్మాయి అబ్బాయి అబ్బాయి లవ్ సక్సెస్ వెంటైనా పడు నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రై ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే తిరుదృష్టం స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ థ్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలు వచ్చిందిరా కొన్ని బైక్ లో ఇప్పటికెప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్న అన్నా నమస్తే బాగున్నా అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతాం మీ ఎండ వచ్చినా వాన వచ్చినా పేపర్ వేస్తాడు నీకు బైక్ చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్నా సరే సరే అంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ అర్జెంట్ గా కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీయే లేదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కలుకుండా అమేజింగ్ ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకు ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ ఉంటాను అలాగే రవి అదిగో ధరణి వచ్చింది హాయ్ గాయ్స్ ఏంటి దర్ని ఇంత లేటు ఆ స్టోరీ తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హాయ్ హాయ్ బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరో కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గాడు కూడా ను తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టు ప్లీజ్ కమ్ బ్రో ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్యి రవి ఏమైంది రవి ఐఎమ్ సారీ అండి అమ్మాయి కోసం అనుమానాలు నేను ముఖ పరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళు ఒప్పించిన ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయిన నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే ఆ నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి వాళ్ళని ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంటే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా ధర్మ తను ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్ లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ పోయి రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతర ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతర ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ ఇంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను ఆ ఆ ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ ని మీద పడి తగిడిపించాడురా రివెంజ్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంధులు పెద్దవి పెట్టా గరిటలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కరిస్ కలర్స్ కలిపా సూపర్ రా కుదిరితే ఆ తాగే సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దైద్రోద్రపద్ ఆ ఆంగరో కే కడియా దవ టూ మినిట్స్ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడ ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెలల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా అవునా ఇంతకీ ధర్నీకి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది బండది పిలవకుండా మేమేట వచ్చామాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు అది వచ్చాడు రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రెండు ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ గడ చేయలే పర్వీ ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు కదా ఫ్రెండ్స్ కాక్ టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది ఏంటే పూర్ణ లో పడ్డావా మీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికిరా రవి నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ పడ్కాస్ట్ నే. ఓ వావ్. ఎందుకు ఇతన్నని నాకు ఇంట్రోడ్యూస్ చేయలేదు? అహ్ హిస్ రవి మై బాయ్‌ఫ్రెండ్. హాయ్. దిస్ ఇస్ దిషాని. హాయ్. హాయ్ ఐ హలోండి. హాయ్ దిస్ స్టేజర్. ఐతే బుండి బాయ్‌ఫ్రెండే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం. ఏం చేస్తున్నారు? అహ్ హిస్ ఏ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్. ఓ నైస్. వాట్స్ యువర్ సిటిసి బ్రో? 12 12 బ్రాణం. అవును ఇంతకీ ఏ కంపెనీ ఐబిఎం వావ్ కంగ్రాట్స్ నరణి యు ఆర్ వెరీ లక్కీ అది ప్లస్ వన్ మినిట్ చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించాను నువ్వెవరో గత్వాలేడు గారి కూతురు అని నేను ప్రేమించలేదరి నేను చూడ్డానికి ముందే నీ ఆలోచన భావాల్ని నేను ప్రేమించాను చాలా మంచిదనే దాన్ని మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారి మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నెలంతటికి దాకితే మూడు వందలు అవుతున్నారం నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంటా ప్లేస్ అది బక్స్ కప్పుకు మూడు వందలు చుట్టూ మా వీధిలోకి వచ్చేస్తే యాభై నువ్వు తీసుకెళ్ళిన వెయ్యి అప్పుడు ప్రైసెస్లో నేను అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసాను అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అను సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్టు గురించి నీట్గా టచ్ చేసుకున్నామంటే నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు

నీతో రోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు సారీ వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయ్యాం తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతనే నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తన ఎప్పుడైనా నీ గౌరవం పెంచేదే కాని తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకొని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు తను అర్జెంట్గా కలవాలండి తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిల్లికి ఆలిపి వెళ్ళింది